వాతావరణం వల్ల ఏం జరుగుతుందో అనే ఒక భయం, కానీ ప్రార్థన, దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ప్రార్థన వల్ల పరిస్థితులు మారుతాయి కనుక మరి దేవుడు ఇంత మంచి వాతావరణాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకోబోతూ ఉండగా దయచేసి అందరూ లేచి నిలబడినట్లయితే, దయచేసి అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కాపాడువాడవు, ఏలువాడవు, సర్వాధికారి, సర్వసృష్టికర్త, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గతించిన రోజు నుంచి ఈ రోజు వరకు, గతించిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మీరు మమ్మల్ని కాపాడి ఈ 2024వ సంవత్సరం నాయన 24వ తారీఖున జరగబోతున్న ఈ క్రిస్మస్ మరి ప్రభా సంబరాలలో మీరు మాతో ఉండి నడిపిస్తున్న నన్ను, వాక్య సందేశాన్ని అందిస్తున్న మీ దినదాసుని, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి మీ రెక్కల నీడలో భద్రపరిచి మీ నామ మహిమార్థంగా జరగడానికి సహాయము చేయమని యేసే నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
చెన్నై ఐనావరం రైల్వే క్వార్టర్స్ ప్రాంగణంలో ఉన్న రక్షణ సైన్యం చర్చిలో క్రిస్మస్ సంబరాలు కోలాహలంగా జరిగాయి. క్రాప్స్ కమాండింగ్ ఆఫీసర్లు Lieutenant M Victor Emmanuel, Lieutenant MPR Nivedita క్రీస్తు జనన విశేషాలపై పాడిన పాటలు, ఆటలు, ప్రసంగాలు అందరినీ ఆకట్టుకున్నాయి. యేసుక్రీస్తు అనుసరించిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఉపదేశించారు. యేసు నామస్మరణలతో రక్షణ సైన్యం ప్రాంగణం మారుమ్రోగింది. ఈ వేడుకల్లో రక్షణ సైన్యం కార్యదర్శి సూరిపోగు థామస్, నిర్వాహకులు సాల్మన్, గొల్లపల్లి ప్రభుదాస్, పి పురుషోత్తం, సుమన్, సంజయ్, బేబీ, ఆరోగ్యమేరీ సహా తెలుగు క్రైస్తవులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
నీ నామము పరిశుద్ధ పరచబడును గాక. నీ రాజ్యము మాకు వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేయువారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలో నుండి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవెన్నావు తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
ఇక చేరిన ఒక్కొక్కరుగా ప్రార్థిస్తున్నా ప్రభునైనా. ఎవరైతే దుఃఖంలో ప్రభునైనా, దుఃఖపడు ధన్యులన్నానైనా, హృదయశుద్ధి గలవారనైనా దేవా ప్రార్థిస్తున్నాం నైనా. ఇదిగో ప్రభు, రాత్రి నీ మొరపెడుచున్నాం ప్రభునైనా. ప్రతి ఒక్క ప్రార్థన దేవా ఆలకించేవారునైనా మాకు ఇచ్చిన తండ్రి నైనా, ఈ తరుణం బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభునైనా.
తండ్రి నాయన దేవా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, జీవము గల ప్రభు, మీ ఘనమైన పాదాలకు వనలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. మీ పాదాలు కోటాను కోట్ల వందనాలు రాజా, స్తోత్రము రాజా, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. అయా తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీ ఘనమైన పాదాలకు వనలేని స్తుతులు స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ప్రార్థించిన బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.